చెన్నారావుపేట మండలంలోని కోనాపురం గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరలో ప్రభ పండ్లు ఆకర్షణగా మారాయి. హోలీ పర్వదినాన ప్రభ బండ్లు ప్రారంభమై మరుసటి రోజు వరకు స్వామివారిని చేరాయి. గోవింద నామస్మరణతో కోనాపురం గ్రామం మారుమోగిపోయింది. మొక్కలు మొక్కిన ప్రజలు కొంగు బంగారమై కోరిన కోరికలు తీరుతాయని నమ్ముతారు. వివిధ రాజకీయ పార్టీలు, గ్రామ ప్రజలు, తండా ప్రజలు ప్రభా బండ్లు కట్టారు. అందులో ప్రత్యేకంగా టూ వీలర్ లావుడియా సుమన్ ప్రభా బండి జాతరలో ఆకర్షణంగా మారింది. ప్రతి ఏటా కంటే ఈసారి ఎంతో వైభవంగా జాతర నిర్వహించారు. ఈ జాతరకు Chennaraopet SI Arun Kumar, MRO PS Phanikumar, RI Swamy పాల్గొన్నారు.
కోడిదా.